నమస్తే, నేను BOSE Kommuri. ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనేటువంటి వీడియో. ఈ వీడియోని మీకు వీలైతే ఖచ్చితంగా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే కంపల్సరీగా చేయండి. ఎందుకనంటే ఈ ఈ వీడియోలో చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనేటువంటి విషయం చెప్పబోతున్నాను. మామూలుగా పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి కొంతమంది ఇదేదో భజనో లేకపోతే దానికి ఫేవర్గా చెప్తున్నాడు అని చెప్పేసి మీరు రకరకాలుగా మాట్లాడుకోండి. కానీ నేను ఒక విషయం అయితే క్లారిటీ చేస్తాను, అదే చెప్తాను. అదేంటంటే నా వీడియోస్ ఫాలో అయ్యేటువంటి కేవీఎల్ క్రియేషన్స్ అయినా సరే, ఈ ఛానల్ అయినా సరే, నన్ను చాలామంది ఫాలో అయ్యేటువంటి వాళ్ళు ఇంతకుముందు ఆ కేవీఎల్ క్రియేషన్స్ పోయింది, ఇప్పుడు ఇది కొత్త ఛానల్. బట్ నేను ఎవరో తెలుసు కాబట్టి జనసేన పార్టీ అయినా సరే తప్పు ఉంటే ఖచ్చితంగా తప్పనే చెప్పాను నేను. ఆ తప్పుని ఖచ్చితంగా ఒప్పు అని చెప్పేసి నేను ఏ రోజు కూడా వీడియో చేయలేదు, ఏ రోజు కూడా వాదించలేదు. ఆ తప్పని తప్పనే చెప్పాను. కానీ జనసేన party ప్లస్ పవన్ కళ్యాణ్ గారి యొక్క డెడికేషన్, ప్రతి పేదవాడికి సహాయం అంటే చేయాలి, ఏదో ఒకటి చేయాలి అనేటువంటి ఒక తపన, ప్లస్ అధికారంలో ఉంటే అంటే మామూలుగా ఉన్నటువంటి టైంలోనే పేదలకి సహాయం చేయటువంటి ఆయనకి చాలా ఇష్టం. అది ఒక అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఎలా చేస్తాడనేటువంటి విషయం చాలా మందికి ఒక ఐడియా ఉంది కాబట్టి, ఆయన మైండ్ సెట్, ఆయన మానవత్వం గురించి అందరికీ చాలా మందికి ఐడియా ఉంది కాబట్టి ఈ రోజు కూడా ఆయన కోట్లాది మంది, ఈ రోజు కూడా ఆయన ఎప్పటికీ కోట్లాది మంది ఆయన అభిమానిస్తూనే ఉంటారు. అంటే వాళ్ళు ఒకసారి పవన్ కళ్యాణ్ గారి విజన్ అర్థమైతే ఏంటి అనేటువంటి విషయం ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది. ఇంకా అది అర్థం కానటువంటి వాళ్ళకి రాజకీయంగా ఆయా పార్టీల గురించి, అంటే రాష్ట్రం గురించి, రాష్ట్ర ప్రయోజనాల గురించి, దేశం గురించి, దేశ ప్రయోజనాల గురించి మాత్రం ఆలోచించేటువంటి వ్యక్తులకైతే మాత్రం ఇది అర్థమవుతుంది తప్ప మిగతా విషయాలకి ఎవరికి వాళ్ళు ఉండేటువంటి వ్యక్తులకి, ఎవరికి వాళ్ళు భజన చేసుకునేటువంటి వ్యక్తులకి ఇదైతే ఖచ్చితంగా అర్థం కాదు. బట్ ఏదో ఒక స్వార్థపూరితమైనటువంటి విధానంలో ఉన్నటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా అర్థం కాదు. ఎందుకనంటే మా నాయకుడు గొప్ప అంటే మా నాయకుడు గొప్ప, మా నాయకుడు గొప్ప, ఎవరి నాయకుడు వాళ్ళు గొప్ప, ఓకే. కానీ పనిని బట్టి, జరిగేటువంటి పనిని బట్టి కరెక్టా కాదా అనేటువంటి విషయాన్ని ఖచ్చితంగా ఒక ఆత్మపరిశీలన చేసుకోవాల్సినటువంటి సందర్భం ఇదని చెప్పడంలో ఎటువంటి అసక్తి లేదు. విషయానికి వస్తే మామూలుగా అయితే పవన్ కళ్యాణ్ గారు ఇటీవల ఈ ఏనుగుల దాడులు మొత్తం దశాబ్దాల నుంచి, స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇంతవరకు కూడా దీనికి ఎవరూ పరిష్కారం కనుగొనలేకపోయారు. దీంట్లో గ్రామాల మీద పడి పంటలు నాశనం చేసేసి చాలా మంది చనిపోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఇటీవల ఒక వ్యక్తి పొలంలో ఉంటే డైరెక్ట్గా చెట్టు ఎక్కుతుంటే అతని కిందకి లాగేసి తొక్కేసి చంపేసింది. ఇట్లాగే చాలా కేసెస్ ఉన్నాయి, వాటి పరిష్కారం లేదు. ఏదో ప్రయత్నం చేశారు పవన్ కళ్యాణ్ గారు, కుంకి ఏనుగులు తీసుకొచ్చారు కర్ణాటకలో. అయినా కూడా ఆ తర్వాత కూడా దాడులు జరిగాయి. ఆ కుంకి ఏనుగులు తీసుకుని వచ్చారు, అవి తీసుకొచ్చిన తర్వాత కూడా ఈ దాడులు అనేవి కామన్ గా జరిగాయి. కానీ దాడులు జరిగినా కూడా వాటిని ఆపలేకపోయారు. ఒకవేళ ఎక్కడన్నా జరుగుతుంది అని అంటే అక్కడ కుంకి ఏనుగులు తీసుకుని వెళ్ళి చేశారు, ఒక చోట సక్సెస్ అయింది కూడా. కానీ ఎక్కడెక్కడ ఏ టైంలో దాడులు జరిగితే తెలియదు. దాడులు జరిగిన తర్వాత కుంకి ఏనుగులు పోయి ఏం చేస్తాయి? ఒకవేళ అవి ఇంక అక్కడి నుంచి వెళ్ళట్లేదు, అక్కడే సిస్టమ్ వేసుకుని ఉన్నాయి అంటే అప్పుడు వీటిని తీసుకెళ్తే అవి ఏవో చేయగలుగుతాయి. కానీ అది కూడా ప్రమాదకరమైనటువంటి విషయమే. కానీ ఇక్కడ అసలు కంప్లీట్ గా ఏనుగులు రాకుండా చేయడానికి ఒక ఏఐ టెక్నాలజీ తీసుకొచ్చారు. అంటే అది కనపడగానే వెంటనే డిపార్ట్మెంట్ కి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది, ప్లస్ ఈ వెంటనే సౌండ్స్ చేస్తాయి, ఆ సౌండ్స్ తోటి అవి అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. ఈ సిస్టమ్ అయితే మాత్రం తీసుకొచ్చారు. దీన్ని ఇంకొంత ఇంప్లిమెంట్ చేస్తే దేశం మొత్తం మీద కూడా ఇది ఇంప్లిమెంట్ అవుతుంది. అంటే ఒక రకంగా చెప్పాలని అంటే స్వతంత్ర భారతంలో ఇది ఇంతవరకు ఎవరు చేయలేదు. ప్రయత్నం చేస్తే కదా, ఎంత పెద్ద సమస్యకైనా ప్రయత్నం చేస్తే మనకున్నటువంటి మేధాశక్తి, మేధావులు ఉన్నారు చాలా మంది మన దగ్గర, వాళ్ళని కరెక్ట్ గా యూజ్ చేసుకోగలిగితే అద్భుతాలు చేయొచ్చు అని చెప్పడానికి అది ఒక నిదర్శనం. చేసేటువంటి ఆసక్తి ముందు నాయకుల్లో ఉండాలి. మనం ఒక 100 ఎకరాలు కొందామా, 400 ఎకరాలు కొందామా, లేకపోతే ఒక పరిశ్రమలు పెడదామా, లేకపోతే దానికి అనుసంధానంగా ఇంకేమైనా డబ్బు సంపాదిద్దామా, విపరీతంగా కార్లు కొందామా, ఇట్లా ఆలోచించకుండా అధికారాన్ని దుర్వినియోగం కాకుండా అధికారాన్ని కరెక్ట్ గా యూజ్ చేస్తే, మనకున్నటువంటి మేధాశక్తిని వాడగలిగితే ఖచ్చితంగా ఏ సమస్యకైనా పరిష్కారం దొరుకుతుందని చెప్పడానికి అది ఒక నిదర్శనంగా నిలిస్తే, అది అయ్యే లోపల ఇంకొక అద్భుతం జరిగింది. అదేంటంటే గిరిజన గూడెంలో తొలిసారి విద్యుత్ కాంతులు. ఇంతవరకు ఎవరు వినలేదు ఇది. స్వతంత్ర భారతంలో స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత గిరిజన ప్రాంతాల్లో రోడ్లు లేవు. ఇది పవన్ కళ్యాణ్ గారి వల్ల సాధ్యమైంది. ఇంకా జరుగుతున్నాయి వర్క్లు. స్వతంత్ర భారతంలో వాళ్ళకి ఇంతవరకు పవర్ లేదు, కరెంట్ లేదు ఇంతవరకు వాళ్ళకి. పవర్ లేనటువంటి గ్రామాలు ఈ రోజు కొన్ని అంటే చూడండి, అంటే అంత భయంకరమైనటువంటి పరిస్థితులు. అంటే స్వాతంత్ర ఫలాలు వాళ్ళకి ఇంతవరకు దక్కలేదు. అంటే వాళ్ళకి విద్యుత్ ఇవ్వాల్సినటువంటి పని ఉంది మనకి, అంటే మా ప్రభుత్వాలకు ఉంది, కానీ చేయలేదు. అంటే ఏదో ఒక ఆదాయం రావాలి దాని మీద ఎంత ఆదాయం వస్తుంది. కానీ ఒక రకంగా చెప్పంటే ఒక్క మనిషిలో కూడా స్కూల్ నడిపించాల్సిందే. ఒక స్కూల్ ఉంటే ఒక్క మనిషి, జపాన్లో ఎక్కడ ఉన్నా నేను, ఒక్క పిల్ల కోసం ఒక ట్రైనే వచ్చి ఒక ట్రైన్ పెట్టేశారంట. అంటే అదే స్వాతంత్ర్యం అంటే అదే, హక్కు అంటే అదే. అది ఎంత ఖర్చు అయినా ఏమైనా సరే హక్కు అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. మరి స్వాతంత్ర్య ఫలాలు కదా అవి, మరి అది దక్కలేదు ఇంతవరకు. మరి దానికి పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి తర్వాత స్వాతంత్ర్యం తర్వాత తొలిసారి విద్యుత్ వెలుగులు చూసినటువంటి రోంపల్లి పంచాయతీ పరిధిలోని గూడెం గ్రామస్తులు. మరి కేంద్ర నిధులు, రాష్ట్ర విద్యుత్ శాఖ సహాయంతో పనులు 17 కుటుంబాలకు గిరి శిఖర గ్రామానికి సుమారు 9.6 కిలోమీటర్ల మేర 217 విద్యుత్ స్తంభాలు వేసి మరి సోలార్ విండ్ పవర్ ద్వారా హైబ్రిడ్ మోడల్ తో మరి విద్యుత్ సరఫరా, ప్రతి ఇంటికి 5 బల్బులు, ఒక ఫ్యాను ఏర్పాటు. మరి ఆనందంలో కృతజ్ఞతలు తెలియజేస్తున్నటువంటి గ్రామస్తులు అనేటువంటి విధంగా చాలా చర్చ జరుగుతుంది. అంటే చూడండి, అంటే మీరు బాగా నేను చెప్తుంది దయచేసి అర్థం చేసుకోండి. పవన్ కళ్యాణ్ గారు లాంటి రాజకీయ నాయకుడు దొరకడు. ఒక రకంగా చెప్పాలంటే ఇంతవరకు స్వతంత్ర భారతంలో స్వాతంత్ర ఫలాలు అందనటువంటి వ్యక్తులు ఈ రోజు కూడా ఉన్నారంటే వాళ్ళకి అవి తీసుకెళ్ళి ఆయన ఇస్తున్నారు అంటే ఇంతకంటే నిజమైనటువంటి దేశభక్తులు ఎవరు? ఇంతకంటే గాంధీజీ గారు, లేకపోతే నేతాజీ గారు, లేకపోతే స్వాతంత్రం కోసం పోరాటం చేసినటువంటి ఎవరైనా సరే వాళ్ళ ఆశా జ్యోతి కదా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అయ్యింది. వాళ్ళ స్వాతంత్రం, వాళ్ళ జీవితాలు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళు ప్రాణాలతో సహా అల్లూరి సీతారామరాజు గారు ఎలా చనిపోయారు? మరి వాళ్ళ కలలు కన్నది ఏంది? నా దేశం మన దాస్య శృంఖల నుంచి విముక్తి కావాలి, నా దేశం స్వాతంత్రంగా ఉండాలి, ప్రతి పేదవాడికి ఫలాలు దక్కాలనేటువంటి విధంగా కదా వాళ్ళ ప్రాణత్యాగాలు చేసింది.
మరి ఈ రోజు దక్కుతున్నాయనంటే నిజమైనటువంటి స్వాతంత్ర పోరాట యోధుల వారసుడు పవన్ కళ్యాణ్ గారిని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదనేది నా గట్టి నమ్మకం. అంటే ఒక రకంగా చెప్పాలంటే భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు అంతా ఒక ఎత్తు అయితే ఓన్లీ పవన్ కళ్యాణ్ గారు మాత్రమే ఒక ఎత్తు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అంటే ఆయన ఓన్లీ మినిస్టర్ గా ఉంటేనే ఇన్ని అద్భుతాలు చేయగలిగితే, నిజంగా అంతకంటే పెద్ద పదవిలో ఉంటే, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి స్వాతంత్ర ఫలాలు, హక్కులు దక్కుతాయని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అంటే ఒక నిబద్ధత కలిగినటువంటి వ్యక్తి, ఒక దేశభక్తి కలిగినటువంటి వ్యక్తి, ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా తాను నమ్మినటువంటి సిద్ధాంతం కోసం ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఒక దృక్పథం, ఒక మానవత్వంతో ముందుకు వెళ్తుంటే ఎంతమంది ఎన్ని రకాలుగా మాట్లాడినా, ఎన్ని రకాలుగా విమర్శించినా, ఎన్ని నిందలు వేసినా, ఎన్ని అపార్థాలు ముందుకు వచ్చినా కూడా ఏ మాత్రం వణక్కుండా బెనక్కుండా తను అనుకున్నటువంటి విధంగా ఆ చివరి ఆఖరి పేదవాడికి కూడా హక్కులు దక్కాలి, వాడికి మేలు జరగాలని చెప్పేసి ఆయన చేసినటువంటి నిరంతర శ్రమ, నిరంతర పోరాట ఫలితమే ఈ రోజు గూడెం ప్రజల్లో వచ్చినటువంటి విద్యుత్ కాంతులను చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. నేనేం అతిశయోక్తి అని చెప్పట్లేదు. అంటే ఒక రకంగా చెప్పాలంటే నాలో ఉన్నటువంటి ఆ సంతోషం, అంటే ఎన్నోసార్లు ఎన్నో వీడియోలు చేశాను. అంటే ఈ డోలీల మోతలు, అంటే గర్భిణీతో ఉన్నటువంటి ఒక స్త్రీని మామూలుగా రెండు కర్రలకు గట్టి తీసుకెళ్తారా? ఎక్కడ ఉన్నామా మనం? ఎక్కడ మనం ఏడ బతుకుతున్నాం మనం? అంటే మనకి దగ్గరలో హాస్పిటల్ సరిపోతుందా? మన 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 ఆంధ్రప్రదేశ్లో ఈ రోజుకి కూడా రెండు డోలీల మూతల్లో ఆడవాళ్ళు తీసుకెళ్తే అంటే ఆ డెలివరీ అవుతుందో లేదో, మధ్యలో చనిపోతుందో లేదో తెలియదు. అంటే ఇంత దారుణమైనటువంటి, ఇంత స్వతంత్ర భారతంలో ఇంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నామని చెప్పేసి చాలాసార్లు ప్రస్తావించాను ఈ విషయాన్ని. నేను ఎన్నో వీడియోలు చేశాను. కానీ ఈ రోజు కూడా అది పవన్ కళ్యాణ్ గారి వల్ల నెరవేరుతుంటే, పవన్ కళ్యాణ్ గారు ఏ టాపిక్ టచ్ చేసినా కూడా అది ఇంతవరకు భారతదేశంలో ఎప్పుడూ జరగనటువంటి, ఏ రాజకీయ నాయకుడు ఓన్లీ మాటలకు మాత్రమే పరిమితమైనటువంటి అంశాలను తీసుకొని వాటిని సక్సెస్ చేసి చూపిస్తున్నటువంటి ఏకైక రాజకీయ నాయకుడు. కంప్లీట్ గా ఒకటైతే ఫైనల్ గా చెప్తాను, ఖచ్చితంగా భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు అంతా ఒక ఎత్తు అయితే ఓన్లీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఒక ఎత్తు. అంటే స్వాతంత్ర సమర యోధుల యొక్క ఆశా కిరణం, వాళ్ళ వారసుడుగా, వాళ్ళ ఆశల స్వాతంత్ర హక్కులను నిలబెట్టడానికి వాళ్ళ వారసుడిగా పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళందరూ కలిసి ఈ భూమి మీదకి పంపించారేమో తెలియదు. కానీ నిజంగా అయితే మాత్రం అద్భుతమైనటువంటి విషయం ఇది. అద్భుతం అంటే అద్భుతమైనటువంటి విషయం. అంటే వాళ్ళకి ఇంతవరకు కరెంట్ అంటే తెలియదు, కానీ వాళ్ళకి తెలియజేశాడు, ఆ స్వాతంత్ర హక్కులు వాళ్ళకి కలగజేశాడు. ఇంకెంతకంటే అద్భుతమైనటువంటి విషయం ఉంటుందా? పవన్ కళ్యాణ్ గారి కమిట్మెంట్ ఎట్లాంటి కమిట్మెంట్, పవన్ కళ్యాణ్ గారి యొక్క అంటే తను ఏదైనా ఒక బాధ్యత తీసుకుంటే ఎంత పర్ఫెక్ట్ గా నెరవేరుస్తాడు అనేటువంటి విషయం ఇంకెంతకంటే నిదర్శనం లేదు. పర్ఫెక్ట్ అయినటువంటి నాయకుడు ఏ రాజకీయ నాయకుడితో పవన్ కళ్యాణ్ గారిని పోల్చడానికి కొంచెం కూడా సరిపోదు, కొంచెం కూడా సరిపోరు ఎవరు కూడా. ఇది సోషల్ మీడియాలో ఇప్పుడు చాలా మంది ప్రస్తావించుకుంటున్నటువంటి విషయం. మరేమైతే చూద్దాం.